అక్కడ కూడా చిన్న లాజిక్ ఉందండి. యశో ఏదో వర్ధన్ గారట, ఈయన కొలీగే కానీ వచ్చి సుపీరియర్ సీట్లో కూర్చున్నాడు అన్నది ఆవిడ. అంటే ఏంటి దాని అర్థం? ఎవడో తెలియకుండా వచ్చేసి అక్కడ మేనేజర్ సీట్లో కూర్చోవడం కాదండి, అతను ఈవిడికన్నా సుపీరియర్గా వచ్చాడు డ్యూటీ, అంటే అతను అపాయింట్ చేయబడ్డాడు, ఈవిడికి సుపీరియర్గా అపాయింట్ చేయబడ్డాడు అంటే ఈవిడి సుపీరియర్ ఆఫీసర్ అతను. అతన్ని ఎంత సింపుల్గా, అతను నా కొలీగే కానీ వచ్చి నా సుపీరియర్ చైర్లో కూర్చున్నాడు. చైర్లో కూర్చున్నాడు అంటే ఇప్పుడు chandrababu naidu గారు కామనే కానీ వెళ్ళి సేమ్ చైర్లో కూర్చున్నారు అంటావా ఏంటి? అతని మీద పట్టుకెళ్ళి ఇసుక పోసింది. కారు పంపించి అమ్మ డిన్నర్కి రా అన్నారట. అందులో నాకు తెలిసి అంత పెద్ద తప్పు లేకపోతే అంత పెద్ద భూత ఏమీ లేదు. ఆయన కారు పంపించి అమ్మ డిన్నర్కి రా. ఇప్పుడు సుపీరియర్ ఆఫీసరు డిన్నర్కి ఇన్వైట్ చేశాడు. జనరల్గానే ఎంప్లాయీస్ అందరినీ ఇన్వైట్ చేస్తారు, అలాగే ఇన్వైట్ చేశారు అనుకోవచ్చు కదా. లేదా అంతకుముందు ఎప్పుడైనా నీకు వేధింపులు కానీ లేకపోతే ఫోన్ చాట్లు కానీ ఏమైనా ఉంటే పోనీ అవన్నీ బయట పెట్టి ఉండొచ్చు. అవేమి ఈవిడ బయట పెట్టలే. పోనీ ఆయన ఫోన్ చేసి ఏమైనా వేధిస్తే దాన్ని రికార్డ్ చేసి పెట్ట, ఈవిడకున్న తెలివితేటలు లా బ్రెయిన్ కాబట్టి ఖచ్చితంగా అది రికార్డింగ్ చేసి అది బయటకు, అది కూడా లేదు. ఒకవేళ నిజంగానే ఆయన అలాగా కారు పంపించమ్మా రే డిన్నర్కి రామ్మా అంటే దాంట్లో వెంటనే మనం అంత పెద్ద బూత్ ఎతికేసి ఆ ఒక్క మాటకే తీసుకొచ్చి ఇసుక తెచ్చేసి జల్లేసి అంత మహాసాధ్వి Shanti గారు అయితే కాదు. ఎందుకంటే తనని పెళ్లి చేసుకుని చదివించి తనకు ఉద్యోగం వచ్చేదాకా చూసి ఇద్దరు పిల్లల నుండి ఇంత ప్రేమగా వైజాగ్ బీచ్లో డ్యాన్సులు వేస్తున్న భర్తని కాదని మరొక అతనితో నేను సహజీవనం చేశానంటున్న వ్యక్తి ఎవరో ఒక మాట అన్నాడని పట్టుకెళ్ళి ఇసుకేసాట. అదేం కదా, అదంతా అబద్ధం అనుకుంటున్నాను నేనైతే. అదంతా అబద్ధం. అంతకుముందు దాని వెనకాల ఇంకో కారణం ఏదో ఉంది. ఈవిడ వెళ్ళి ఆయన అవమానించింది. అవమానించిన తర్వాత ఒక సుపీరియర్ ఆఫీస్ మీద ఆ కింద స్థాయి ఉద్యోగి వచ్చి అలా చేస్తే జనరల్గా కింద స్థాయి ఉద్యోగిని సస్పెండ్ చేస్తారు. కానీ ఇక్కడ ఏం జరిగింది తెలుసండి, ఆ సుపీరియర్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారట, సస్పెండ్ ట్రాన్స్ఫర్ చేశారట. ఏంటి ఈవిడతో ఇసుక చెల్లించుకున్నాడని, ఇసుక చెల్లించుకున్నందుకు ట్రాన్స్ఫర్ అయిపోయాడట. మరి చూడండి మేడం గారు మరి ఏ రేంజ్లో ఉంది అక్కడ హవా. చూస్తున్నాం చూస్తున్నాం అన్నీ చూస్తున్నాం అండి. పెళ్లి ఫోటోలు కావాలా, పెళ్లి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావాలా, మీకు పెళ్లి చేసిన పంతులు గారు ఎవరో కావాలి, మీకు పెళ్లి చేసిన పెళ్లి మండపం ఎక్కడ కట్టారో తెలియాలి, ఆ కళ్యాణ మండపానికి మీ ఆదర్శ దంపతులకి పెళ్లి చేయడానికి వచ్చిన పెద్దలు ఎవరో తెలియాలి. ఇంత ఉంటుందమ్మా తంతు. పెళ్ళి అయిపోయింది అంటే అయిపోదు, అవన్నీ కూడా మరి చూపించాలి కదండి. అవేమీ లేవు ఇక్కడ. అయితే భర్తతో విడాకులు తీసుకోలేదు, ఎందుకంటే ఇందాక ఆ వీడియో చూపించాను, కేక్ కటింగ్ ఇవన్నీ మీకు తెలుసు. విడాకులు అవ్వలేదు. విడాకులు అవ్వకుండా సుభాష్ రెడ్డి గారి చేతిలో చేసిందట. చేతిలో చేసి నడిచారట ముందుకి. ముందుకు నడిచి ఇంకేం చేసావమ్మా, నాకు భార్య లేదు పిల్లలు ఉంది, నీకు పిల్లలు ఉన్నారని ఒక అండర్స్టాండింగ్ వచ్చేస్తున్నారట. ఇది ముందు భర్తతోటి ఇంకా విడాకులు అవ్వలేదు. అతను ఇంకా ఈవిని ప్రేమిస్తూనే ఉన్నాడు. అతనికి ఇంకా తెలియే తెలియదు, పాపం అమెరికాలో ఉన్నాడు. ఈ కుటుంబం కోసం, ఈ భార్య కోసం, ఈ పిల్లల కోసం ఇంకా నేను కష్టపడాలి, ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి అతనేమో అమెరికాలో కష్టపడుతున్నాడు, ఈవిడేమో ఇక్కడ కష్టపడుతుందట.
సుభాష్ రెడ్డి గారితో. సుభాష్ రెడ్డి గారి చేతిలో చేసి నీకు పెళ్ళం లేదు, నాకు నా భర్త అమెరికాలో ఉన్నాడు ఏంటని చెప్పి ఇద్దరు అండర్స్టాండింగ్ మాట్లాడుకుంటారట. కానీ సుభాష్ రెడ్డి ఆడియో కూడా ఉంది, అది కూడా వినిపిస్తాను మీకు. సుభాష్ రెడ్డి నాకు అసలు సంబంధమే లేదా అంటున్నాడు. ఇది అన్నిటికన్నా గొప్ప ట్విస్ట్ అంటే ఇది. చాలామంది ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నట్టు అవును ఆవిడ వదిలేసింది, ఇంకొక ఆయన పెళ్లి చేసుకుంది, ఆయన పెళ్లి కదా, ఏంటి తప్పేంటి అంటున్నారు. ఆ తప్పేంటి మీ కొంపలో జరిగితే తెలుస్తుంది, మీ పెళ్ళం చేస్తే తెలుస్తుంది తప్పేంటి అనేది. అది తెలియనంతసేపు ఓకే వాదించుకోండి, ఓకే మీరు కూడా ఆ కోవకు చెందిన వాళ్ళు కాబట్టి నేనేం కాదన్ను. ఇప్పుడు ఇన్ని డీటెయిల్స్ అన్నీ క్లిస్టర్ క్లియర్గా ఇచ్చిన మేడం గారు, మా పెళ్ళి ఇగో అన్నవరం దేవస్థానంలో పలానా తారీఖున పలానా ముహూర్తానికి పలానా పంతులు గారు ఆధ్వర్యంలో జరిగింది అని ఎందుకు చెప్పలేదు? లేదా ఆ వైజాగ్కి పోనీ అన్నవరం దూరం అనుకుంటే వైజాగ్లోనే చాలా దేవస్థానాలు ఉన్నాయి చెప్పొచ్చు, వైజాగ్ రిజిస్టర్ ఆఫీస్ చెప్పొచ్చు, లేదా విజయవాడ రిజిస్టర్ ఆఫీస్ చెప్పొచ్చు. ఎక్కడ పెళ్లి జరిగిందో ఎందుకు ఆవిడ రివీల్ చేయలేదండి? మొత్తం ఇదంతా చెప్పుకొచ్చింది. ఇప్పుడు సుభాష్ గారితో జరిగిన పెళ్లి అనేదే కదా ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్. అది ఎక్కడ చెప్పకుండా చక్కగా దాన్ని స్కిప్ అలా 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 స్కిప్ కొట్టింది. ఎందుకంటారు? ఆలోచించండి. నాకు నా బుర్రలో చాలా ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఉద్యోగిగా మహిళా ఉద్యోగి వచ్చిన నువ్వు ఒక్కదానివే మొట్టమొదటి దానివి కాదు, చిట్ట చివరి దానివి కూడా కాదు. నీకంటే కొన్ని వందల మంది, కొన్ని వేల మంది చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉద్యోగాలు చేస్తూ కూడా చాలా క్రమశిక్షణతో కుటుంబాలను పోషించుకుంటూ, నాకు తెలిసిన ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారమ్మా. ఉదయం లేస్తారు, లేచిన దగ్గర నుంచి పనే, ఇంట్లో టిఫిన్ చేస్తారు, భర్తకి ఐరన్ చేస్తారు, పిల్లల్ని రెడీ చేస్తారు, ఇవన్నీ అయిపోతే ఆ పనులన్నీ చేసి వాళ్ళని పంపించిన తర్వాత వీళ్ళు అప్పుడు బాక్స్ కట్టుకుని డ్యూటీకి వెళ్ళిపోతారు. గవర్నమెంట్ ఎంప్లాయీసే. డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ మధ్యాహ్నం ఫోన్, ఏమండి ఏం తిన్నారు, అగో పలానా ఫ్రిడ్జ్లో చికెన్ కర్రీ పెట్టాను, లేకపోతే ఇక ఇక్కడ పలానాది ఉంది అలా చెప్తారు. పిల్లలకు ఫోన్ చేస్తారు, రే తిన్నావా, అన్నం తిన్నావా ఇది అంటే వాళ్ళు అక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటారు, ఇక్కడ కుటుంబాన్ని కూడా అంతే శ్రద్ధాశక్తులతో అంతే ప్రేమాభిమానంతో నడిపిస్తారమ్మా. అలాంటి మహిళలు నాకు తలుచుకుంటే గూస్ బంప్స్ అవుతున్నాయి. ఎందుకంటే నేను మా అత్తగారిని చూశాను. నాకు పిల్లనిచ్చిన మా అత్త ఆవిడ ఉద్యోగస్తురాలే, గవర్నమెంట్ ఎంప్లాయే. ఆవిడకు ఉండే బాధలన్నీ పడుతూనే ఇంట్లో భర్తని ఎక్కడ మిస్ అవ్వనివ్వకుండా, ఏ లోటు లేకుండా, పిల్లలకి ఏ లోటు లేకుండా అన్నీ ఎప్పటికప్పుడు సక్రమంగా మళ్ళీ డ్యూటీ ముగించేసుకుంటుంది. ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ అక్కడికి బజార్ దగ్గరికి వెళ్ళిపోయి ఆ కూరగాయలు అవి ఇవి కొని తెచ్చేసుకుని మళ్ళీ వాళ్ళన్నీ తెచ్చుకుని మళ్ళీ రాత్రి వంట. ఇలాంటి ఎంప్లాయీస్ కొన్ని వందల వేల మంది ఉన్నారు తల్లి. నువ్వు ఒక్కదానివే గవర్నమెంట్ ఎంప్లాయీవి, నువ్వు ఒక్కదానివే మహిళా ఎంప్లాయీవి కాదు. వాళ్ళందరూ ఒక పక్కన ఏదైతే పని ఒత్తిడి ఉందో ఆ ఒత్తిడి ఎదుర్కొంటూ, ఇటు పిల్లల్ని చూసుకుంటూ, అటు భర్తను చూసుకుంటూ చేతులు జోడించి దండం పెట్టాలి అలాంటి ఎంప్లాయీస్కి. అంతే తప్ప భర్త అమెరికా వెళ్తే చక్కగా మళ్ళీ ఇంకొకరు చేతులు చేసి నడిచేవాళ్ళు కాదమ్మా వాళ్ళంతా. అలాంటి వాళ్ళకి చేతులు జోడించి దండం పెడతా సమాజం. నువ్వు వాళ్ళతో పోల్చుకోకు తల్లి, ఆహా అస్సలు పోల్చుకోకు. ఎందుకంటే నేను వాళ్ళలో చూసిన ఏ లక్షణం కూడా నీలో లేదు.
వాళ్ళు బయటికి వెళ్ళి సుపీరియర్లతో మళ్ళీ తిట్లు తింటూ ఉంటారు, అంతా పని చేస్తారు, మళ్ళీ తిట్లు తింటారు, తిట్లు తింటారు, మళ్ళీ పని చేస్తారు. అంతే తప్ప ఇసుక పట్టుకెళ్ళి వాళ్ళ నెత్తుల మీద పోసేరమ్మా. అంత అహంకారాలు ఉండవు. ఆ కష్టాల్లో భాగంగా కన్సీవ్ అయిందట మహాసాధ్వి. నమో నమః. కష్టాల్లో భాగంగా గర్భవతి అయిందటండి. ఎక్కడ వినలేదు నేను ఈ మాట ఇప్పటివరకు, అసలు చరిత్రలోనే కాదు తెలుగు సాహిత్యంలోనే లేదు ఇలాంటి ఒక సందర్భం. కష్టాల్లో గర్భవతి అవటం అంటే అమ్మా నాకు తెలిసిన సందర్భం చెప్తాను. ఎవరైనా ఒక అభం శుభం తెలియని మహిళ లేకపోతే ఒక యువతి ఏదైనా ఒక ఆఫీస్కో లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు దుండగులు ఆవిడపై పడి మానభంగం చేస్తే ఆవిడ ఊహించని కష్టంలో గర్భవతి అయితే దాన్ని కష్టాల్లో గర్భం దాల్చాను అంటాం. కానీ నీకే కష్టాలున్నాయి తల్లి, నువ్వు కష్టాల్లో కన్సీవ్ అవటం ఏంటి అసలు? ఇదేం మాట, కొత్త మాట, విచిత్రమైన మాట ఇది. ఇలాంటి మాట ఇప్పుడు దాకా ఎక్కడ ఎప్పుడు ఏ సినిమాలో ఆ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు కానీ, ఆ జొన్నలకంటి గారు కానీ, మరొకరు ఏ కవి కూడా ఇప్పుడు దాకా ఆ మాట వాడలేదు. కష్టాల్లో కన్సీవ్ అవటం, సుఖాల్లో కన్సీవ్ అవుతారమ్మా. అమ్మా కన్సీవ్ అవడం అంటే గర్భవతి అవటం అండి. మళ్ళీ నీకు నమస్కారం తల్లి. నువ్వు మదన్ మోహన్ భార్యవి. ఇప్పుడు మేడం గారు ఏం కన్వే చేయనా ట్రై చేశారంటే అండి మనకి, మేడం గారు మదన్ గారితో పెళ్లి చేసుకున్నారు, ఆయనతో విడాకులు ఇవ్వలేదు, ఆయన ఇంకా నా భార్య Shanti అని చెప్పి అక్కడ అమెరికాలో కళల్లో డ్యూటీలు వేసుకుంటున్నాడు. కానీ ఇక్కడ ఈవిడి ఆల్రెడీ సుభాష్ రెడ్డి గారితో ట్రావెల్ అయిపోయిందట, ఆయనతో ప్రెగ్నెంట్ అయిపోయింది. ప్రెగ్నెంట్ అయిపోయిన తర్వాత ఇంకొకరు భార్యనని తెలిసి, బిడ్డ తల్లిని తెలిసి నన్ను సెక్సువల్గా అరాచ్ చేస్తున్నాడు మదన్ మోహన్ అంటుందండి. అయ్యో బాబోయ్, అమ్మ బాబోయ్, పిచ్చోళ్ళు అయిపోతారండి బాబు, పిచ్చోళ్ళు అయిపోతారు, లిటరల్లీ పిచ్చోళ్ళు అయిపోతారండి మగోళ్ళు. ఈవిడ చేసిన తప్పు అతనికి విడాకులు ఇవ్వకుండా ఇంకొకరితో సంబంధం పెట్టుకుంటే దాన్ని రంకు అంటారు, దాన్ని వ్యభిచారం అంటారు. ఆ వ్యభిచారం చేసింది తప్పు అయితే ఆ వ్యభిచారం ఒకవేళ నిజంగా, నేను నిజం చెప్తున్నానండి, మొదటి భర్తకు విడాకులు ఇవ్వకుండా ఇంకొకరితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే వ్యభిచారం. ఆ వ్యభిచారం ద్వారా ఒక బిడ్డను కంటం, అది కూడా వ్యభిచారమే. అయితే మొదటి భర్త వచ్చి భార్యని సెక్సువల్గా హెరాస్ చేశాడు, నేను వేరే వాళ్ళతో బిడ్డను కన్నానని, వేరే వాళ్ళతో ఉంటున్నానని తెలిసి కూడా అతను అడగటం తప్పటండి, అది నేరం అట. ఇప్పుడు అమ్మా నువ్వు నా భార్యవు కదా, నువ్వేటమ్మా నువ్వు ఎలా చేసేవేటని అతను అడగటం అది నేరం, ఇప్పుడు చేసింది నేరం కాదు. మదన్ మోహన్ మాటను నేను సంపూర్ణంగా నమ్ముతున్నానండి. అతనికి ఇప్పుడు డైవర్స్ ఇవ్వలేదు. డైవర్స్ ఇచ్చుంటే ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆవిడ లాయర్ అండి. ఇప్పుడు ఎవరో అమాయకురాలకి తెలీదు, కాగితాలు రాసుకుని విడాకులు తీసుకున్నారంటే అర్థం ఉంది. లాయర్లు వాళ్ళే 100 మందికి విడాకులు ఇప్పిస్తారు, ఆ లాయర్కి తెలీదు ఆ విడాకులు ఎక్కడ తీసుకోవాలో. ఎవడో చెప్తావమ్మా ఇంకా నువ్వు అత్తులు సత్యబాబు గారు అటు నేను అసలు ఆడ మగ ఉండదు నాకు అసలు, కానీ ఈ మధ్య కొంచెం తగ్గాను. ఎంత ఘోరం అండి. వచ్చి నేను ఒకరి భార్యని ఒక బిడ్డ తల్లి అని తెలిసి అతను నన్ను అరెస్ట్ చేస్తున్నాడు. రేప్ కేసు ఇటమ్మా మీ ఆయన మీద. నన్ను అంతకుముందు రేప్ చేసాడండి, ఆ కారణంగానే ఇద్దరు కావాలి పిల్లలు పుట్టారు. ఇప్పుడు రేప్ కేసు పెట్టండి అతని మీద అని చెప్పి వెళ్ళి రేప్ కేసు పెట్టేయాలి అతన్ని. రేప్ కేసు పెట్టేసి అతను జైల్లో దోయించి తల్లి, గొడవ ఉండదు ఇంకా. అతను రేపిస్ట్ అనేసి మొత్తం మీ అదే పెద్ద ఆయన సాయిరెడ్డి గారు ఆయన చెప్పామనుకో, పేటీఎం కార్యకర్తలు ఉంటారు కదా, భార్యని రేప్ చేసి ఇద్దరు కవల పిల్లల్ని పుట్టించేసిన భర్త అని చెప్పేసి మొత్తం వైరల్ చేస్తారు. ఆ పని చేయి తల్లి. సమాజం ఎటుపోతుందండి? ఏంటండి ఇంత దారుణం, ఇంత దౌర్భాగ్యం. ఈవిడ వేరే వాళ్ళు ఆయనతో కలిసి సహజీవనం చేశారు, ఆయనతో బిడ్డను కన్నారు. బిడ్డను కన్న తర్వాత సొంత భర్తకే గిఫ్ట్ చూపించారు. చూపించిన తర్వాత నేను ఇలా సోన్స్ పరిస్థితుల్లో ఇలా ఇలా చేయాల్సి వచ్చింది, మన ఇద్దరు ఇప్పుడు తీసుకుందాం విడాకులు. అబ్బా బా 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 బా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. అప్పుడు వెళ్ళారట కోర్టుకి బిడ్డను కనేసిన తర్వాత. ఆవిడ లాయరు, ఆవిడ తెలియదండి. అయినా ఇంకా వైసీపీ మీడియా సపోర్ట్ చేస్తుందంటే సాయిరెడ్డి గారి మీద. ఆయన మరి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోతే ఏం చేస్తుందండి? గర్ల్స్ ఫాలోయింగ్ మామూలుగా పెరగట్లేదు ఆయనకి.